హాయ్ అండి, welcome back to our channel. మేమైతే టమాటా పచ్చడి పట్టుకున్నామండి. పచ్చడి అయితే చాలా టేస్ట్గా కుదిరింది. నేను టమాటా పచ్చడి ఏ రకంగా పట్టాను అన్నది ఈ వీడియోలో చెప్తానండి. ఇలా పట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను ఎప్పుడూ కూడా ఈ పద్ధతిలోనే పచ్చడి అయితే పడతానండి. ఈ టమాటాలు అయితే ఆర్గానిక్ టమాటాలండి. మా ఆయన గారి ఫ్రెండ్ అయితే ఇచ్చారంట. సొంతంగా వాళ్ళ చెట్లు అండి ఇవి. అందుకే పచ్చడి చాలా టేస్ట్ బాగుంది. ఫస్ట్ అయితే ఇలా రెండు మూడు సార్లు ఉప్పు నీటితో కడిగేశానండి చాలా నీట్గా. ఇలా కడిగిన టమాటాలని ఒక క్లాత్తో నీట్గా తుడిచేయాలండి. అస్సలు తడి ఉండకూడదు. టమాటాలు ఎప్పుడు కూడా బాగా ముగ్గిపోకూడదండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా ఉన్న కాయలు అయితేనే పచ్చడి చాలా బాగుంటుంది. కాయ అయితే కొంచెం గట్టిగా ఉన్నదే బాగుంటుందండి. కొంచెం కూడా తడి లేకుండా ఇలా మొత్తం క్లాత్తో నీట్గా తుడిచేసుకుని ఇలా కాయలన్నీ కూడా పక్కన పెట్టేశాను. టమాటా పచ్చడికి ఎప్పుడైనా సరే పూర్తిగా ముగ్గకుండా ఉన్న కాయలే వాడుకోవాలండి. ఈ టమాటా పచ్చడి పట్టే ప్రాసెస్ రెండు మూడు రకాలుగా ఉంటుందండి. కానీ ఇలా పట్టుకున్న పచ్చడి అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ టమాటాలు అయితే ఆరు కేజీలు కానీ ఏడు కేజీలు కానీ ఉంటాయండి. నేనైతే పర్టిక్యులర్గా కొలవలేదండి. ఇలా కాయలన్నీ కూడా ఫస్ట్ నీట్గా తుడిచేసుకున్న తర్వాత ముచ్చుకు దగ్గర తీసేయాలండి. తీసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలు కట్ చేసేటప్పుడే రసం అయితే కిందకు వచ్చేస్తుందండి. ఈ రసాన్ని కూడా వేస్ట్ చేయకుండా మనం చూసుకోవాలి. ఇలా అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. టమాటా ముక్కలనైతే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైజులో కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇలా కట్ చేసిన ముక్కల్ని ఒక డబ్బాలో కానీ జాడీలో కానీ వేసుకుని మూత పెట్టేసి ఒక రెండు నైట్ల వరకు ఇలా ఊరనివ్వాలండి ఈ ముక్కల్ని. ఇలా ఊరిన ముక్కల్ని మనం రెండు రోజుల తర్వాత ఎండలో వేసుకోవాలండి. ఎండలో వేసుకుని ఇలా మొత్తం ముక్కలన్నీ కూడా ఎండిపోయేలా చూసుకోవాలి. నేనైతే రసాన్ని కూడా ఎండలో పెట్టానండి ఒక రోజు అంతాను. ఎండలో పెట్టినప్పుడు కూడా వీడియో తీద్దాం అనుకున్నానండి, మర్చిపోయాను. ముక్కలైతే చూసారు కదా, ఇలా మొత్తం అన్నీ కూడా బాగా ఎండిపోయిన తర్వాత ఈ జ్యూస్లో అయితే కేజీకి నూట యాభై గ్రాముల వరకు వేసుకోవచ్చండి చింతపండు. నేనైతే కాళ్ళు బెరడు మొత్తం అంతా తీసేసి ఇలా ఒక వంద గ్రాములే వేసానండి. ఎందుకంటే పులుపు ఎక్కువ తినకూడదని నేనైతే వంద గ్రాములే వేసాను. చింతపండు వేసే వీడియో కూడా రాలేదండి. చింతపండు అయితే పులుపు ఎక్కువ తినటం ఇష్టాన్ని బట్టి రెండు వందల గ్రాముల వరకు వేసుకోవచ్చండి. నేనైతే కేజీకి వంద గ్రాముల చొప్పున వేశాను. చింతపండు మట్టుకి కాళ్ళు కానీ బెరడు కానీ ఏమీ లేకుండా చాలా నీట్గా చేసుకుని ఈ రసంలో వేసి ఒక నాలుగైదు గంటలు ఎండలో పెట్టిన తర్వాత అప్పుడు మొత్తం అంతా కలిపి ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ ముక్కలు రసంతో కలిపి చింతపండు అందులోని వేసేసాం కనుక మొత్తం అంతా కలిపి ఇలా మెత్తగా పేస్ట్ చేసేయాలి. ఈ ఇలా మెత్తగా చేసిన దానిలో ఇలా కారాన్ని కలిపేసుకోవచ్చండి. కావాలనుకుంటే మనం గ్రైండర్లో కూడా కారం వేసేసుకోవచ్చు. ఇలా చిందుతుంది కదా అని నేనైతే ఇలా ప్లేట్లో తీసిన తర్వాత కారాన్ని కలుపుతున్నాను. కారం కూడా కేజీ టమాటాలకి రెండు వందల గ్రాములు కారం వేసానండి. ఎక్కువ మరీ ఎక్కువ వేసుకోలేదు, ఇష్టమైన వాళ్ళు ఇంకా వేసుకోవచ్చు కారం అయితే.
కేజీ టమాటాలకి పావు కేజీ కారం వరకు కూడా వేసుకోవచ్చండి. చింతపండు రెండు వందల గ్రాములు వేసుకున్న వాళ్ళైతే కారం కూడా పావు కేజీ పట్టేస్తుందండి. నేను వంద గ్రాముల చింతపండే వేసాను కనుక కారం అయితే ఇంకా కొంచెం తగ్గించే వేశాను. మరి కారం ఎక్కువ ఉంటే మాకు చిన్నపిల్లలు తింటారు కదా, అందుకనే నేను కొంచెం తగ్గించి వేశాను. కావాలనుకుంటే కేజీకి పావు కేజీ వరకు కూడా కారం వేసుకోవచ్చండి. టమాటా పచ్చడి అయితే నేను వేసిన కొలతలకైతే టేస్ట్ చాలా బాగా కుదిరిందండి. మరీ చింతపండు ఎక్కువ వేయలేదు కాబట్టి ఈ టమాటా ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది ఇలా పట్టుకుంటే. ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఒకసారి సాల్ట్ చూసుకుని సరిపోకపోతే కొద్దిగా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు పెట్టుకోవాలి. నేనైతే సగం పచ్చడిని తాలింపు పెడుతున్నాను, మిగతా సగం ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. సగం టమాటా ముద్ద అయితే తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి, మిగతా సగం అయితే ఇప్పుడు తాలింపు పెట్టేస్తున్నాను. ఫ్రిడ్జ్లో వన్ ఇయర్ వరకు ఉంటుందండి, ఏమీ పాడవకుండా. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఫ్రెష్గా పోపు పెట్టుకుని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అలా అయితే. ఈ మిగతా సగానికి అయితే నేను ముప్పావు కేజీ వరకు వెల్లుల్లి వేసానండి. వెల్లుల్లి ఎక్కువ తినడం మంచిది కదా అని నేనైతే ఎక్కువే వేసాను. పచ్చడికి వెల్లుల్లిపాయ ఫ్లేవర్ కూడా చాలా టేస్ట్ బాగుంటుందండి. చూసారు కదండి, ఇలా కచ్చాపచ్చా చేసుకోవాలి వెల్లుల్లిపాయలు. మరీ మెత్తగా చేసేస్తే బాగోదు. నేనైతే వేరుశనగాయలతో ఈ పచ్చడి అయితే పడుతున్నానండి. వేరుశనగాయలు అయితే ఈ పచ్చడికి కేజీ అన్నర నూనె వరకు పడుతుందండి. ఇలా తాలింపు సామాన్లు శనగపప్పు, మెంతులు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఒక చిన్న కప్పు మెంతులు ఫ్రై చేసుకుని ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకుని పొడి చేసుకో కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇలా ఆయిల్లో ఫ్రై చేసి వేసేసాను, పొడి అయితే వేయలేదు. ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసిన మెంతి పొడి కూడా టేస్ట్ బాగుంటుందండి, అలా కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మెంతులు వేసేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత ఆవాలు కూడా వేసేసి, ఆవాలు కూడా చిటపటలాడించిన తర్వాత అప్పుడు జీలకర్ర వేసుకోవాలండి. దీనిలోనే ఇలా శనగపప్పు కూడా వేసుకోవచ్చు. శనగపప్పు ఇష్టాన్ని బట్టి ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చండి. నేనైతే నూట యాభై గ్రాముల వరకు వేసాను. ఇంత ఎక్కువ వద్దంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. దీనిలో అయితే కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు ఫ్రెష్గా లేదు కదా అని నేనైతే వేయలేదు. కరివేపాకు రేపు తెచ్చిన తర్వాత పచ్చడి అయితే కలుపుదాం అనుకున్నానండి. ఈలోపే పిల్లలైతే హడావుడి పెట్టేశారు ఇవాళ పచ్చడి వేసుకోవాలని. అందుకే అప్పటికప్పుడు పోపు అయితే పెట్టేస్తున్నాను. కావాలనుకుంటే కరివేపాకు మళ్ళీ వేపైనా వేసుకోవచ్చు కదా. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా దింపేసే టైంలో వెల్లుల్లి అయితే వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు అయితే మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదు, ఇలా కొంచెం ఫ్రై చేసేసి దించేయాలి. మరీ డ్రైగా చేసుకోకూడదు వెల్లుల్లిపాయ అయితే. ఇది ఊరిన తర్వాత టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత ఒక్క నిమిషం ఉంచి స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలండి. ఆ వేడిలోనే ఇదైతే ఫ్రై అయిపోతుంది. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా హడావుడిగా ఉందండి, ఇప్పుడు ఈ పచ్చడి ఎప్పుడు కలిపేస్తానో ఎప్పుడు వేసేసుకోవాలని. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. అందులోకి కొత్తగా పట్టిన పచ్చడి అయితే టేస్ట్ బాగుంటుంది కదా. ఈలోపు మా అబ్బాయి అయితే వీడియో పట్టుకొచ్చి చూపిస్తున్నాడండి. మా మనవరాలు చేసింది లాస్ట్ ఇయర్ ఇప్పుడు కనిపించిందంట.
పట్టుకొచ్చి చూపిస్తున్నాడు. నేనైతే యూట్యూబ్లో వాయిస్ ఓవర్ ఇస్తాను కదండి, చూస్తుంది కదా, అది కూడా యూట్యూబ్లో వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ సెల్ఫీ వీడియో తీసుకుంది. ఎంత బాగుందండి, మామూలుగా నవ్వు రాలేదు. ఆ వీడియో అయితే ఒక షార్ట్ కింద పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇలా మాట్లాడుకుంటుంటేనే ఇదైతే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే పచ్చడి కలిపే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇలా గ్యాస్ కట్టేసిన తర్వాత ఒక్క నిమిషం చల్లారనివ్వాలండి. మరీ వేడివేడిది వేసేయకుండా ఒక్క నిమిషం చల్లారిన తర్వాత అప్పుడు వేసుకుంటే బాగుంటుంది. నేను చెప్పాను కదండి, ఇలా సగం వరకు తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానని. ఇలా కలిపిన టమాటా పేస్ట్ని మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పచ్చడి పట్టుకోవచ్చు. ఇలా సగానికైతే నేను ఇప్పుడు కలిపానండి, మిగతా సగం కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇలా కనుక మనం టమాటా పచ్చడి పట్టామంటే ఇడ్లీలోకి అలాగే రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఒక్కొక్కసారి మనం ఇడ్లీలోకి చట్నీ చేసుకున్నప్పుడు ఇలా టమాటా పచ్చడి వేసేసుకోవచ్చు. ఒక రెండు నిమిషాల పాటు చల్లారిన తర్వాత ఇలా కలిపేస్తున్నానండి పచ్చడి అయితే. ఇంకా పచ్చడి కలుపుతుంటే నోట్లోంచి అయితే నీళ్లు వచ్చేస్తున్నాయండి, అంత కమ్మటి వాసన అయితే వస్తుంది. ఇలా తాలింపు అంతా వేసేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందాకే మనం సాల్ట్ చూసుకున్నాం కదండి, సరిపోకపోతే కనుక ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అలాగే కారం కూడా నేను చెప్పాను కదండి, మామూలుగా వేసుకుంటే రెండు వందల గ్రాములు వేసుకోవచ్చు, లేదంటే పావు కేజీ వరకు కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కూడా బాగా కలపాలండి. ఈ కలపడంలోనే పచ్చడి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పటి వరకు ఏం అల్లరి చేసినాడో ఇప్పుడు చూసారు కదా, పచ్చడి కలుపుతుంటే వచ్చి పక్కన కూర్చున్నాడండి. ఈ రోజైతే హాలిడే అండి, స్కూల్ లేదు. ఇలాంటి టైంలో కూడా ఈ పచ్చడి పని పెట్టుకున్నాం మేమైతే. పిల్లల అల్లరి పక్క నుంచి చూసుకుంటూ పచ్చడి అయితే చేసుకుంటున్నాము. మామూలుగా అయితే విరాట్ అయితే పచ్చడి వేసుకోడండి, అయినా దీన్ని టేస్ట్ చేయడం కోసం ఇలా వెయిట్ చేస్తున్నాడు. ఇప్పుడు చూడాలండి ఈ పచ్చడి ఎలా తింటాడో ఏంటో. మా సమన్విత కూడా పచ్చళ్ళు ఎక్కువ తిందండి, దానికి అసలు కారం పడదు. ఇంకా మేమైతే కనుక చాలా కారం ఇష్టంగా తింటామండి, పిల్లల గురించనే కొంచెం తక్కువ కారం వేశాను. ఇలా మొత్తం అంతా కూడా కలిపేసిన తర్వాత ఇప్పుడు టేస్ట్ కోసం మా అబ్బాయికి అయితే చూపించానండి. ఫస్ట్ సాల్ట్ అది సరిపోయిందో లేదో చూడమన్నాను. మా సమన్విత కూడా వచ్చేసిందండి టేస్ట్ చూడడానికి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అన్నాడండి, చాలా బాగుంది అన్నాడు. ఇంకా సరే కదా అని నేనైతే కంటైనర్లోకి తీసాను. మా అమ్మాయి వాళ్ళ ఇల్లు పక్కనే కాబట్టి ఫస్ట్ ఏం చేసుకున్నా కొంచెం వాళ్ళకైతే తీసేస్తానండి. ఫస్ట్ మా అమ్మాయి వాళ్ళకి తీసిన తర్వాత తర్వాత మేమైతే కంటైనర్లకు తీసుకున్నాము. కావాలనుకుంటే మొత్తం పచ్చడంతా కూడాను ఒకసారి తాలింపు వేసేసుకోవచ్చండి. కాకపోతే మనం అస్తమాను పచ్చడి తీసుకునేటప్పుడు మూతలు తీస్తాం కదా, కమ్మదనం తగ్గుతుంది కదా అని ఇలా సగం ఒకసారి సగం ఒకసారి పెట్టుకుంటే బాగుంటుందని నేనైతే ఇలా వేశాను. ఫస్ట్ అయితే మా అమ్మాయి వాళ్ళకి తీసేస్తున్నానండి.
వాళ్ళ ఇల్లు కూడా మా ఇంటికి దగ్గరలోనే కాబట్టి ఏం చేసుకున్నా ఫస్ట్ అయితే వాళ్ళ కోసం కొంచెం తీస్తానండి నేను. మార్నింగ్ టైం అయితే మా అమ్మాయి మనవలు కూడా ఇక్కడ ఉంటారండి. ఇప్పుడు నేనైతే ఈవినింగ్ పడుతున్నాను ఈ పచ్చడి, అందుకే వాళ్ళ ఇంటికి పంపిస్తున్నాను. పక్క వీధిలోనే వాళ్ళ ఇల్లు అండి. మా మనవలిద్దరికీ కూడా పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. ఈ పచ్చడికి తడి తగలకుండా ఉంటే సంవత్సరం అయినా కానీ చాలా బాగుంటుందండి. కొంచెం కూడా తడి తగలకుండా తీసుకోవాలి. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ కూడా ఇలాగే ఉంటుంది. అలాగే బయట ఉంచేస్తే కనుక కలర్ అయితే కొంచెం చేంజ్ అవుతుంది. ఇలా ఒక కంటైనర్లోకి తీసేసిన తర్వాత పైన కొద్దిగా ఆయిల్ వేసుకుంటే పచ్చడి అయితే పాడవకుండా ఉంటుందండి. ఈ పచ్చడి టేస్ట్ చేయడం కోసం మా అబ్బాయి అయితే గంట నుంచి వెయిట్ చేస్తున్నాడండి. ఇంక ఇప్పుడైతే రైస్ వేసి కలిపేస్తున్నాను. మేము ఎప్పుడు ఏ పచ్చడి పట్టుకున్నా సరే ఆ ప్లేట్లో రైస్ అయితే వేసుకుని తింటామండి. ఇలా అప్పటికప్పుడు కలిపిన పచ్చట్లో వేడివేడి రైస్ వేసుకుని కొద్దిగా ఈ నూనె వేసుకుని వేరుశనగాయలు వేసుకుని, మనం వేరుశనగాయలతో పచ్చడి పట్టుకుంటే అది, లేదంటే గానుగ నూనె, ఈ రెండే పదాన్ని పట్టుకుంటాము పచ్చడికి. ఇలా అప్పటికప్పుడు పట్టిన పచ్చట్లో వేడి వేడి రైసు కొద్దిగా వేరుశనగాయలు వేసుకుని కలుపుతుంటే ఇంకా మా కమ్మటి వాసన వచ్చేస్తుందండి. కాకపోతే చెయ్యి అయితే కాలుతుంది. ఇప్పుడే కుక్కర్లోంచి తీసింది కనుక రైసు చాలా వేడిగా ఉందండి. ఈ వేడివేడి అన్నంలోనే పచ్చడి టేస్ట్ బాగా తెలుస్తుంది కదండి. మా ఊర్లో వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదండి. ఈ పచ్చడి పట్టడం పూర్తయిన తర్వాత నేనైతే గుడి దగ్గరికి వెళతానండి. మార్నింగ్ ఈవినింగ్ కూడా నేనైతే స్వామి దర్శనానికి అయితే వెళుతున్నాను. వాహనం ఊరేగింపులో ప్రతిరోజు కూడా మేము కూడా వెళ్తున్నామండి. ప్రతిరోజు వెళుతున్నాం కానీ నాకు వీడియో తీయడం సరిగ్గా కుదరట్లేదండి. ఎవరో ఒకరికి ఫోన్ ఇచ్చి వీడియో తీసుకునే లోపు స్వామివారి ఊరేగింపు అయితే బయలుదేరేస్తుంది. ఇంక అసలు వీడియో తీసుకోవడమే సరిగ్గా కుదరట్లేదు. పచ్చడం కలపటం అయితే అయిపోయిందండి. చూసారు కదండి, అందరూ రెడీగా ఉన్నారు టమాటా పచ్చడి రైస్ టేస్ట్ చేయాలని. ఇప్పుడు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని రివ్యూస్ అయితే అడగాలండి టేస్ట్ ఎలా ఉందనేది. మా అబ్బాయికి అయితే ఇంకా చాలా బాగా నచ్చేసిందండి. ప్రతిదానికి పేర్లు పెడతాడు, ఇలా వండేవు అలా వండేవని. ఇంకా టమాటా పచ్చడికైతే ఇంకా నో కామెంట్స్, ఇంకా చాలా టేస్ట్ బాగుందంటండి. మా విరాట్ అయితే రోజు లంచ్ బాక్స్లో ఇదే పెట్టమంటున్నాడు, అంత బాగుందంట. చింతపండు అది కొంచెం తక్కువ వేసాను కదండి, అందుకే టమాటా ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుందంట. పచ్చడి అయితే చాలా బాగుంది అంటున్నారు. మా పూజ అయితే వీడియో తీస్తుంది కదండి, వీడియో తీస్తూనే టమాటా పచ్చడి అయితే టేస్ట్ చేసేస్తుంది. ఒక పక్క నుంచి అన్నం కలుపుతుంటే ఒక పక్క నుంచి ఏదో జోకులేసి బాగా నవ్వించేస్తున్నారండి వీళ్ళైతే. ఇప్పుడు టమాటా రేట్లు కూడా పెద్ద ఎక్కువగా లేదండి, తక్కువే ఉంది. ఇలాంటి సమయంలోనే టమాటా పచ్చడి పట్టుకుంటే బెటర్ కదా. నేను కూడా టేస్ట్ చూసానండి, సూపర్ ఉంది టేస్ట్ అయితే. ఓకే అండి, ఇదే కొలతలతో మీరు కూడా టమాటా పచ్చడి పట్టుకుని చూడండి టేస్ట్ ఎంత బాగుందో. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా కనుక పచ్చడి పట్టారంటే మీ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చేస్తుందండి. Thank you అండి.